చాలా రోజుల తర్వాత ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసారు కావ్యశ్రీ. నిఖిల్ అయితే బ్యాక్ టు బ్యాక్ పోస్టులను షేర్ చేసుకుంటున్నప్పటికీ కావ్యశ్రీ మాత్రం చాలా రేర్గా పోస్టులను షేర్ చేస్తూ ఉంటారు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు తమ అభిమానులకి ఒక పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చారు కావ్యశ్రీ. అయితే కావ్యశ్రీ చిన్ని సీరియల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక కొద్ది రోజులుగా నిఖిల్ కావ్య టాపిక్స్ అయితే సోషల్ మీడియాలో నడవడం లేదు. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి నిఖిల్ వచ్చిన తర్వాత తెగ వైరల్ అయ్యాయి వీరి లవ్ స్టోరీ అయితే. అయితే ఈ మధ్యలో వీరిని పట్టించుకున్న వారు లేరు. ఇక నిఖిల్ అయితే అమ్ములు అనే ఒక సాంగ్లో బిజీ అయిపోయారు. ఈ సాంగ్ ప్రమోషన్స్లో పడిపోయారు నిఖిల్. అయితే కావ్యశ్రీ రీసెంట్గా షేర్ చేసిన పోస్ట్ వచ్చేసి ఫ్లై అని పెట్టారు. ఫ్లై అంటే ఫస్ట్ లవ్ your self అని పెట్టుకొచ్చారు. ఇక ఎఫ్ అంటే ఫస్ట్, ఎల్ అంటే లవ్, why అంటే your self అంట. అలాగే చిన్ని సీరియల్లో కావ్యశ్రీ నటిస్తున్న విషయం తెలిసిందే. అలాగే చిన్ని సీరియల్లో నటిస్తున్న ఇద్దరు చిన్నపిల్లలతో కలిసి వీడియోని షేర్ చేశారు. My babies Sridevi బంగారం, పుష్కర్ అని వారి ఐడీస్ అయితే షేర్ చేసుకుంటూ వచ్చారు. వారి నేమ్స్ అండ్ ఐడీస్ని పెట్టుకొచ్చారు. ఇందులో కావ్యశ్రీ ఆ పిల్లలతో చాలా క్యూట్గా ఉంది. ఈ వీడియోలో ఇద్దరు కావ్యశ్రీని కిస్ చేస్తూ ఇక చాలా క్యూట్గా అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నారు.